తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఓం శ్రీ మాత్రే నమః. క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు మీనరాశి వారికి. ఏ విధంగా ఉండబోతోంది? పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలు. ముఖ్యంగా చూసినట్లయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల్లో మనకి ఆలోచనలు వేగవంతంగా ఉంటాయి. ఆలోచనలు స్పీడ్గా పరిగెడుతూ ఉంటాయి. గత సంవత్సరం కంటే అనుకూలమైనటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. శుభారంభంగా బ్రహ్మాండంగా సంవత్సరం ఆరంభం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో వ్యాపారంలో రాణింపే కనిపిస్తుంది. విద్యార్థులు చక్కగా ఉంటారు. ఆరోగ్యం బాగుపడుతుంది. సంతృప్తిగా ఉంటారు మీరు. అంతకన్నా ఏం కావాలి చెప్పండి? స్పెక్యులేషన్స్లో లాభాల బాటలో ఉన్నారు. ఆ తర్వాత కుటుంబ సభ్యులందరూ కూడా మీకు అనుకూలంగా ఉన్నారు. తర్వాత చూసినట్లయితే అన్నింటా మీ మీదే పైచేయి కనిపిస్తోంది. వృత్తుల్లో అలాగే ఉంది, రియల్ ఎస్టేట్ రంగంలో ఉంది, రాజకీయంలో ఉంది, సినీ సినీ టీవీ కళాకారులుగా ఉంది. ఇక ఏది మొదలుపెట్టినా మీదే పై చేయి. వ్యవసాయదారులైనా వ్యాపారస్తులైనా అన్ని విధాలా మీకు బాగుంటుంది. పంటల్లో కూడా రెండు పంటలు పంటలు కూడా మధ్యమ ఫలాలు చూ సూచిస్తున్నాయి. పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఏం బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఏమిటి అంటే కనుక ఆలోచనలు పరిగెడతాయి, కానీ శుభాల్ని ఆనందంగా స్వీకరిస్తాము. ఏదైనా సరే చిన్న తేడా వచ్చినా, చిన్న చికాకు కలిగినా నిరాశ పడిపోతూ ఉంటారు. ఆ విధంగా లేకుండా పట్టుదలతో పాజిటివ్గా మీరు మంచి కృషి చేస్తే వివాహాది శుభకార్యాల్లో మీరు పాల్గొనడమే కాకుండా మీ ఇంట్లో శుభకార్యానికి కూడా ఒక శ్రీకారం చుడతారు. ఆ విషయంలో మీకు బాగుంటుంది. నూతన పరిచయాల వలన మీరు అభివృద్ధి చెందుతారు. అదేవిధంగా కుటుంబ సభ్య సభ్యుల మధ్యలో ఉన్నటువంటి ఏమైనా సమస్యలు, ఏదైనా ఆస్తులు తగాదాలు మబ్బుల్లా విడిపోతాయండి. ఇంకంతగా ఇంకేం పర్వాలేదు. ప్రతి విషయంలోని కూడా మీరు స్థిరాస్తి డెవలప్మెంట్ విషయంలో కూడా చాలా చక్కగా చేయగలుగుతారు. వాహన సంతాన సౌఖ్యం, అదేవిధంగా ప్రతి విషయంలోని మొండితనమే మీకు విజయం లాభిస్తుంది. అంటే విజయం లభించాలంటే మొండితనమా అని అనుకోకండి. తప్పనిసరిగా శత్రువులను కూడా మిత్రులుగా మార్చేస్తారు. అంత మాటకారితనం పెరుగుతుంది మీకు, అంత చాకచక్యం పెరుగుతుంది, తిరుగులేనటువంటి పరిస్థితి. అలా ఎప్పటి వరకు? ఆగస్టు నెల వరకు జీవితం పూల బాట అనే పాటలు పాడుకుంటూ ఉంటారు. ఇంకా తరువాత కాలంలో మనకి చిన్న చిన్న అపజయాలు, జయం ఉంది, అపజయం కూడా పక్కనే కూర్చుంటుంది.
ఆదాయానికి మించిన ఖర్చుల వల్ల పనులు కాస్త చేయ చేయలేకపోవడం వల్ల సమయానికి అధికారులతో అక్షింతలు వేయించుకోవాల్సి వస్తుంది. సమయానికి ధనం అందినప్పటికీ కూడా మొట్టమొదట నిందలు నిష్ఠూరాలు మనం పడిపోయిన తర్వాతే మనకి ఈ యొక్క ఖర్చుల్ని అధిగమించే ధనం మనకి చేకూరుతుంది. అందువలన కొంచెం నిందలు నిష్ఠూరాలు తప్పవని చెప్పొచ్చు. భార్యాభర్తల మధ్య, సోదరుల మధ్య కొంచెం విభోద విభేదాల వలన కూడా అనుకున్నది మీరు సాధించడానికి ఇవన్నీ ఆటంకాలుగా మారుతాయి. మిత్రుల సహకారంతో వ్యవహార జయం కలుగుతుంది. దానికి మనకి ఎప్పటికీ అంటే నవంబర్ వరకు, ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబరు కూడా సోసోగానే గడుస్తాయి. అక్టోబర్ మధ్య నుంచి కాస్త మార్పులు చేర్పులు పాజిటివ్గా మారుతున్నాయి మనకి. రెండు మూడు నెలలు మాత్రం కొంచెం క్రిటికల్గానే ఉంటుంది. తర్వాత ఆరోగ్య లాభం నవంబర్ డిసెంబర్కి వస్తుల్లోకి, ప్రయాణ లాభాలు అన్నింటా కూడా మరలా విజయ పరంపర, మళ్ళా మీరు విజయకేతనం ఎగరవేసేస్తారు, ఇంకేం తిరగలేదు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార అభివృద్ధి, సంతాన సౌఖ్యం, వాహన సౌఖ్యం, ఇవన్నీ నూతన వ్యాపారాలు కానీ ప్రారంభించడానికి ఇవ వీటిలన్నింటికీ కూడా నవంబర్ డిసెంబర్ మీకు కలిసి వచ్చే కాలంగా చెప్పుకోవచ్చు. అయితే ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళినప్పటికీ కూడా కొన్ని కొన్ని విషయాల్లో, కొన్ని పెట్టుబడుల విషయంలో కాస్త అవతలి వాళ్ళ విషయంలో చెప్పేవన్నీ నిజాలా అనే డాక్యుమెంటేషన్ అన్నీ చూసి మీరు కొనుగోలు కానీ అమ్మకం కానీ చేయడం అనేది చెప్పతగిన సూచన. తర్వాత అంతా ఉత్సాహంగా ఉంది, కానీ గతంలో పడిన ఇబ్బందులు మర్చిపోతే ఎలా? అందుకని అవన్నీ గుర్తుపెట్టుకునే అడుగులు వెయ్యండి. ఆ విషయంలో ఏమీ మొహమాటం లేదు, నిర్మోహమాటంగా చెప్తూ ఉన్నాను. విద్యార్థులు గోల్ పెట్టుకుని చదివితే మంచిగా రీచ్ అవుతారండి, ఆ విషయంలో ఏం తేడా లేదు. తర్వాత ఏంటంటే వస్తువులు కానీ, భూమి కానీ, వాహనాలు కానీ, ఏదైనా స్థలం కానీ కొనే విషయంలో కొంచెం మోసపోయేటటువంటి అవకాశాలు మిన్నగా కనిపిస్తున్నాయి, జాగ్రత్త. మీరు శ్రమ పడతారేమో విజయం కలుగుతుంది జనవరి నెలలో, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. అంతేగాని బంధువర్గంలో కానీ ఉత్సాహంగా, ఉత్సాహానికి మారు పేరు మీరే అని చక్కగా మిమ్మల్ని బాగా పొగడ్తలతో ముంచి ముంచి పెడతారు, జాగ్రత్త. కానీ అందరూ పొగుడుతున్నారు కదా అని వేళకి తినకుండా వేళకి నిద్రపోకపోతే మీ అనారోగ్యం పాలవ్వగలరు. ఆరోగ్య విషయంలో జనవరి నెలలో జాగ్రత్తగా ఉండండి. ఇక ఫిబ్రవరికి వస్తుల్లోకి శ్రమ ఉంటుంది. ఆ శ్రమతో కూడినటువంటి లౌక్యం, లౌకిక విషయాల్లో లౌక్యంగా అంటే అవతలి వాళ్ళని ఏదో రకంగా మభ్యపెట్టి మీ పబ్బం గడిపించు గడుపుకునేటటువంటి విధానాన్ని మీరు అమలు చేయాల్సినటువంటి పరిస్థితులు ఇక్కడ ఫిబ్రవరి నెలలో కనిపిస్తున్నాయి. అనుభవజ్ఞుల సలహాలతో జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. మోసం చేయడం కానీ మోసపోవడం కానీ జరగకుండా చూసుకోండి. ఆరోగ్యంలో ఆర్థికంగా జాగ్రత్తలు తీసుకోండి. ఆ తర్వాత వచ్చినట్లయితే మార్చి నెలకు వస్తుల్లోకి సందర్భోచితంగా నిర్ణయాలు మీరు మార్చుకోవాలి. నేను ఇంతే, నేను ఇలాగే ఉంటాను, నేను సీతయ్య ఎవరి మాట విన్ను, ఈ విధంగా అనుకోవడం కుదరదు, మార్చుకోవాల్సి వస్తుంది. ప్రయాణాల్లో జాగ్రత్తగా ప్రయాణాలు చేయాలి, జాగ్రత్తగా ఉండండి. వాదనలకి మీరు వెళ్లకుండా ఉండడం, వాదోపవాదాల విషయంలో దూరంగా ఉండడమే చాలా మంచిది. వస్తువులు కానీ, ఆరోగ్యం కానీ, ఆర్థిక విషయాల్లో కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. వస్తువులు పోగొట్టుకోవచ్చు, అనారోగ్యం పాలు కావచ్చు. ఆర్థిక విషయాలు అందరికీ పంచుకోవడం, అందరికీ చెప్పడం వల్ల కూడా వాళ్ళ అసూయ ద్వేషాలకి మీరు ఆ నెగిటివ్స్కి మీరు లోనయ్యి మీరు ఇబ్బందులు పాలవ్వడానికి అవకాశాలు మార్చి నెలలో కనపడుతున్నాయి. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. మితిగా మాట్లాడండి, మీరు అమితంగా మాట్లాడకండి, మీ జాగ్రత్తలో మీరు ఉండండి. తర్వాత నవగ్రహ ఆరాధన చేయండి. వారానికి ఒక్కసారి నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణాలు చేయడం, ఆ శనివారం నాడు అన్నదానం చేయడం, తర్వాత శివదుర్గ ఆరాధన చేసుకోవడం, విష్ణు సహస్రనామం ప్రతిరోజు వినడం కంపల్సరీ చేసుకోండి. ఈ సంవత్సరంలో శ్రీరామ రక్ష స్తోత్రం ఎంత బాగా మీరు చదివితే అంత బాగా శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. శనికి తైలాభిషేకం, ద్వాదశంలో శని భగవానుడు ఉన్నాడు కాబట్టి తైలాభిషేకం మానకండి, అన్నదానం మానకండి. ఓం సం శనిశ్చరాయ నమః సంవత్సరం అంతా ఇదే నామం అండి. పంతొమ్మిది సార్లు రోజు చేసుకుంటే అన్ని విధాల ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో పిల్లా పాపలతో మీరు కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతుల్లోకి ఇవన్నీ కూడా పోయి ఆనందాలే కలగాలి, ఆనందాలే ఉండాలి, అన్నింటినీ అధిగమించాలి, సంతోషంగా ఉండండి. ఓం శ్రీ మాత్రే నమః.